Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్, ఎంతో టేస్టీ, ఎంతో ఆరోగ్యమైన అటకమాడాకు chinthaku pappu. రెండు ఆకులు కలిపి చేసిన chinthaku pappu, అటకమాడాకు పప్పు. ఇప్పుడు చింతాకు చిగురించే సీజన్ కదండి, మార్కెట్లో ఎక్కువగా చింతాకు దొరుకుతూ ఉంటుంది. వాటితో పాటు ఈ ఆకు కూడా, అటకమాడాకు కూడా దొరుకుతూ ఉంటుంది మనకి. ఈ రెండు కలిపి పప్పును చేశాను. ఆ పప్పుని మీతో షేర్ చేస్తాను. ముందుగా ఈ పప్పు కోసం చింతాకు, అటకమాడాకు రెండింటిని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటితో పాటు మూడు ఆనియన్స్, మూడు టమాటాలను కూడా పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్న మూడు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, ఎండుమిరపకాయలను రెండు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆనియన్స్, ఎండుమిర్చిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని చేస్తే పప్పు టేస్టీగా వస్తుంది, చాలా ఎమ్మిగా కూడా ఉంటుందండి. తర్వాత కుక్కర్ తీసుకొని మీకు సరిపడా కందిపప్పును వేసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా వాష్ చేసిన కందిపప్పులో మనం ముందుగా వాష్ చేసుకున్నటువంటి అటకమాడాకు, చింతాకును వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చింతాకు కూడా వేసేస్తున్నాను. ఇలా రెండు ఆకులు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చిని వేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుండదు. మూడు టమాటాలని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, ఎందుకంటే మనం చింతాకు వేసాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. మీకు సరిపడా వాటర్ వేసుకోవాలి. నాకు ఇక్కడ నాకు సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మెత్తగా అయ్యే వరకు విజిల్స్ పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక సైడ్ ఏమో పప్పు పెట్టాను, ఒక సైడ్ ఏమో అన్నం పెట్టేశాను. ఇంకా రెండింటిని ఒకటేసారి పెట్టేశాను. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే మనం చేసే ఏ వంట అయినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను పప్పుతో పాటు ఇక్కడ మామిడికాయ తురుము పచ్చడి కూడా చేస్తున్నాను. అందుకోసం రెండు మామిడికాయల్ని తీసుకొని బాగా వాష్ చేసి మామిడికాయల్ని తురుముకుంటున్నాను. నేను కొంచెం పెద్దగా తురుముకుంటున్నాను. మీరు సన్నగా కావాలనుకుంటే సన్నగా కూడా తురుముకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ తురుము పచ్చడి అన్నమాట ఇది.
చూడండి, పప్పులు పప్పు విజిల్ వచ్చేసరికి ఇక్కడ మామిడికాయ కూడా తురిమేసుకున్నాను. ఇలా మూడింటిని ఒకటేసారి మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పప్పు విజిల్ వచ్చేసింది. ఇంకా పప్పుని పక్కన పెట్టేసి ముందుగా తురుముకున్న మామిడికాయను మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగాక రెండు ఒట్టిమిరపకాయలను తురిమి వేసుకోవాలి. అవి కూడా వేగాక కొద్దిగా కరివేపాకును కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు అంతా వేగిపోయాక మనం కచ్చాపచ్చాగా దంచుకున్న పదహైదు వెల్లుల్లిని వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని బాగా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇప్పుడు కొద్దిగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొద్దిసేపు ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట, ఐదు నిమిషాల పాటు. తర్వాత మీ రుచికి తగినట్టుగా కారాన్ని, సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు మళ్ళీ వేయించుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ లోపల మనకి ఈ మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, మామిడికాయ అంతా కూడా వేగిపోయింది. మామిడికాయ వేగిపోయింది అని ఎప్పుడు మనకు తెలుస్తుందంటే మామిడికాయ తురుములో మనం వేసిన ఆయిల్ కొద్ది కొద్దిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే మనకు మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఇక్కడ మనకు మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. వీటిని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా విజిల్ పెట్టుకున్నటువంటి చింతాకు అటకమాడాకు పప్పును చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూడండి, మనం పెట్టిన చింతాకు అటికమాడాకు పప్పు అటికమాడాకు మెత్తగా అయిపోయాయి. నేను ఐదు విజిల్స్ పెట్టే వరకు పెట్టేసరికి నాకు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ పప్పును మనం మెత్తగా చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ని వేసుకొని మెత్తగా చేసుకుందాం. నేను ఇక్కడ స్మాషర్తో చేస్తున్నాను. మీకు స్మాషర్ లేకుంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, వాటితోనే పప్పు పప్పును ఎనుపుకోవచ్చు అన్నమాట. చూడండి, పప్పు అంతా కూడా మెత్తగా అయిపోయింది. మనం వేసిన అటకమాడాకు చింతాకు కూడా బాగా ఉడికిపోయింది, పప్పులో కలిసిపోయింది అనమాట.
ఇప్పుడు ఈ పప్పును పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్తో పాటు పప్పులో నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల పప్పు అనేది టేస్టీగా వస్తుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, రెండు ఒట్టిమిరపకాయలను వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులో మనం పదహైదు వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పప్పులో మనం ఆనియన్ వేయకోకుండా వెల్లుల్లిని వెల్లుల్లిని మాత్రమే వేసుకుంటున్నాం. ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకును వేస్తూ వేసుకోవాలి. పచ్చి కరివేపాకును వేసుకున్న తర్వాత పచ్చి కరివేపాకు చిమ్మకుండా వాటిపైన మూత పెట్టేయాలి. అలా వే పెట్టడం వల్ల ఆయిల్ అంతా చిమ్మకుండా ఉంటుంది అని. ఇందులో కొద్దిగా వేగాక ఇంగువను వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను వేసాను. ఇలా ఇంగువను వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి పోపులో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతాకు పప్పు చింతాకు పప్పును ఇందులో వేసుకోవాలి. ఈ చింతాకు పప్పు అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. మంటను సిమ్లో పెట్టి కొద్దిసేపు ఐదు నిమిషాలు మగ్ స్టవ్ మీద ఉంచేస్తే ఈ చింతాకు పప్పు అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి చింతాకు అటకమాడాకు పప్పు రెడీ అయిపోయింది మనకి. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి అటకమాడాకు chinthaku pappu ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.